హలో అండి అందరికీ, welcome to Vijaya's wonder. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. మీరందరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా ఈరోజు వీడియోలోకైతే మనం వెళ్ళిపోదామండి. ఈరోజు వీడియో చాలా మంచి వీడియో అండి. వీడియోనైతే ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇంకా వీడియో ఏమిటంటే, వారానికి రెండు రోజులు మాత్రమే మనము సేవ్ చేస్తామండి. అంటే మనకు నెలకు నాలుగు వారాలు వస్తాయి కదండి. ఈ నాలుగు వారాల్లో కేవలం మనము రెండు వారానికి రెండు రోజులు మాత్రమే సేవ్ చేస్తాము, పొదుపు చేస్తాము. అది ఎలా అనేది ఈ వీడియోలో చెప్తాను. ఇంకా మనకు ఆదివారం నుంచి శనివారం వరకు ఏడు రోజులు ఉంటాయి కదండి ప్రతి వారంలో. మనమైతే సండే అయితే నాన్ వెజ్ తెచ్చుకుంటామండి. తప్పకుండా అందరూ సండే నాన్ వెజ్ తెచ్చుకుంటారు. ఇంకా కనీసం ఈ వారం కాకపోయినా వచ్చే వారం, అలా రెండు వారాలకు ఒకసారి అయితే ఖచ్చితంగా నాన్ వెజ్ తెచ్చుకుంటారు. ఇంకా సోమవారం అంటే వర్కింగ్ డే, ఇంకంతా బిజీ బిజీ లైఫ్, ఏమి పొదుపు చేయలేము. ఇంకా శనివారం అంటే వీకెండు. ఇంకా బుధ గురువారాల్లో మనకు ఏమైనా పనులు ఉంటాయి కదండి. ఇంకా మనం పొదుపు చేయాలంటే మనకు కొంచెం సమయం ఉండాలి, అదేవిధంగా మన మైండ్ బాగుండాలి, మన మనస్సు బాగుండాలి, మనకు ఏదైనా కొత్తగా అనిపించాలి. ఇంకా అందుకనేసి నేను పెద్దవాళ్ళు మన పెద్దవాళ్ళు కూడా ఎప్పుడు చెప్తుంటారు కదండి, మంగళవారము అదేవిధంగా శుక్రవారము మన దగ్గర డబ్బు ఉంటే మనకు మంచిదని. అది ఎందుకోసమో నాకైతే తెలియదు, కానీ సెంటిమెంటల్గా మంగళ శుక్రవారాల్లో డబ్బులు మన దగ్గర ఉందంటే మన కుటుంబము మరింతగా వృద్ధి చెందుతుందని చెప్పుకోవచ్చండి. ఇంకా ఈ రెండు రెండు రోజుల మనీ సేవింగ్తో అయితే మనము నాలుగు గ్రాముల బంగారు అయితే సంవత్సరానికి ఈజీగా కొనొచ్చండి. నాలుగు గ్రాముల బంగారు అంటే సంవత్సరానికి అంత ఆషామాషి కాదండి. కానీ మనము ఒక్క మూడు వందల రూపాయలు సేవ్ చేసినామంటే సంవత్సరానికి వచ్చేసి నాలుగు గ్రాముల బంగారాన్ని అయితే మనము ఈజీగా కొనచ్చు. అలా కాదనుకుంటే మనకు ఆ డబ్బులను వేరే చోట మ్యూచువల్ ఫండ్స్లో పెట్టినారంటే మీరు మంచిగా వడ్డీ వస్తుందండి దాంట్లో. ఇప్పుడు ఒకవేళ మీకు ఐడియా ఉంటే మ్యూచువల్ ఫండ్స్లో పెట్టండి, మంచిగా వడ్డీ వస్తుంది. ఇంకా ఈ వీడియో ఎలా పొదుపు చేయాలనేది నేను చూపిస్తాను చూడండి, బుక్లో రాసి. మీరు బోరు కొడుతుంది అనుకుంటే మాత్రం వీడియోని స్కిప్ చేయండి, హ్యాపీగా, ఏం ప్రాబ్లం లేదండి. ఇంకా వీడియోలోకి అయితే మనం వెళ్ళిపోదామండి. ఇంతవరకు నేను చెప్పినది కూడా అదే. ఇంకా వారానికి రెండు రోజులు మాత్రం మనం సేవ్ చేస్తాము. ఇంకా ఆది, సోమ, మంగళ, బుధ, గురు, శుక్ర, శని ఇలా మనం రాసేసుకున్నామంటే ఇంకా మంగళవారం శుక్రవారము ఒక మూడు వందలు మూడు వందల రూపాయలనైతే మనం తీసి పక్కన ఉంచుతామండి. మీకు తెలుసో లేదో మనము ఈ మంగళవారము శుక్రవారము దాదాపు చాలామంది నాన్ వెజ్ తినరు. అందుకనేసి నేను చెప్తున్నాను, మంగళవారం శుక్రవారం మీరు నాన్ వెజ్ తినరు కదా, ఆ అమౌంట్ని ఇలా సేవింగ్స్ చేసుకుంటే మంచిది. ఇంకో విషయం నేను మీకు చెప్తున్నానండి, ఇది మీరు నవ్వుకుంటారేమో తెలియదు కానీ మనం నాన్ వెజ్ ఎక్కువ తింటే మందం అవుతాము, అదే వెజిటేబుల్స్ ఎక్కువగా తింటే మనము గ్లోగా అవుతామండి. ఇది శాస్ డాక్టర్లు చెప్పినటువంటి మాట. మనం హెల్త్ బాగలేదని వెళ్ళినా కానీ నాన్ వెజ్ తక్కువగా తిను, మసాలా తక్కువగా తిను అని చెప్తుంటారు. ఎందుకంటే మనము చీఫ్గా వచ్చేస్తుంది కదా అని చెప్పి కూరగాయలను తీసి పక్కన పడేస్తాం. కానీ కూరగాయలు తినడం వలన మన హెల్త్కు చాలా మంచిదండి. చాలా బెనిఫిట్స్ అయితే కూరగాయల్లో ఉన్నాయి. అలాగే స్త్రీలకైతే మంచి ఒక్క ఒక సంవత్సరము మీరు నాన్ వెజ్ మానేసి ఇలా వెజిటేబుల్స్ అన్నీ తినండి. మీ స్కిన్ గ్లో అవ్వకపోతే అప్పుడు నన్ను అడిగి చూడండి, అప్పుడు నన్ను అడిగి చూడండి. ఇప్పుడున్నటువంటి కాలాల్లో ఎంతవరకు నాన్ వెజ్ తక్కువగా తింటే అంత ఆరోగ్యంగా మనం ఉంటామండి. ఇంకా టమోటా మీకు తెలుసు కదా, టమోటా ఫేస్ మీద రాసుకుంటే మంచిగా గ్లోగా ఉంటుందని, మునగాకు తింటే శరీరం ముడతలు పడకుండా ఉంటుందని, ఆకుకూరలు ఎక్కువగా తినడం వలన మనలో వాటర్ శాతం మంచిగా ఉంటుందని, బీరకాయ సొరకాయ తినడం వలన మనకు యూరిన్ ప్రాబ్లం రాకుండా ఉంటుందని, ఇలా చాలా రకాలైనటువంటి హెల్త్ ఇన్స్ హెల్త్ మనకు మంచిగా ఉంటుందండి. కాబట్టి మనము మధ్య రోజుల్లో సండే అంటే ఓకే నాన్ వెజ్ తినండి, మధ్య రోజుల్లో మాత్రం నాన్ వెజ్ మానేసి ఇలా మంగళవారం శుక్రవారం మీరు మూడు వందల రూపాయలు మీరు సేవ్ చేసినారంటే వారానికి వచ్చేసి మనకు ఆరు వందల రూపాయలు అయితే అవుతుందండి. నెలలో మనకు నాలుగు వారాలు లేదా ఐదు వారాలు వస్తుంటాయి. ఐదు వారాలు వచ్చినప్పటికీ మనం సేవ్ చేసేది మాత్రం కేవలం నాలుగు నాలుగు వారాలేనండి. ఈ నాలుగు వారాలకు వచ్చేసి మనకు రెండు వేల నాలుగు వందల రూపాయలు అయితే మనము సేవ్ చేయొచ్చండి. మనకు తెలియకుండానే వారంలో రెండు రోజులు మాత్రమే మూడు వందలు మూడు వందలు సేవ్ చేసినామంటే నెలకు వచ్చేసి రెండు వేల నాలుగు వందల రూపాయలు అయితే సేవ్ చేయొచ్చు, పొదుపు చేయొచ్చు. మీరు అనుకోవచ్చు మేము ఒకేసారి రెండు వేల నాలుగు వందలు తీసి పక్కన ఉంచితే మేలు కదా అని. అలా కాదండి. అది ఒకవేళ మీరు చేస్తుంటే దాన్ని కంటిన్యూ చేయండి. కానీ ఇలా వారంలో రెండు రోజులు మూడు వందలు మూడు వందలు తీసి మనం పక్కన ఉంచితే మాత్రం ఇది మనకు చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఈజీగా కూడా ఉంటుంది. ఇంకా ఇలా మనం ఒక సంవత్సరం చేసినామంటే ఇరవై నాలుగు ఇంటూ పన్నెండు వేసుకుంటే ఇరవై ఎనిమిది వేల ఎనిమిది వందల రూపాయలు అయితే మనకు వస్తుందండి. ఇరవై ఎనిమిది వేల ఎనిమిది వందల రూపాయలనైతే మనకు వస్తుంది. ఇంకా నేనైతే గోల్డ్ కొనాలి అనుకుంటున్నాను కాబట్టి ఇప్పుడు గోల్డ్ రేట్ అయితే ఏడు వేలు ఉంది కదా.
ఇప్పుడు గోల్డ్ రేటు ఒక గ్రాము గోల్డ్ రేట్ వచ్చేసి ఏడు వేలు, టెన్ గ్రామ్స్ అయితే డెబ్బై వేలు ఉంది. మనకు ఏడు ఏడు ఈ ఇరవై ఎనిమిది వేలకు మనకు ఎంత గోల్డ్ వస్తుంది, ఎన్ని గ్రామ్స్ గోల్డ్ వస్తుందంటే నాలుగు ఇంటూ ఏడు వేసుకుంటే మనకు ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది వేలకు వచ్చేసి మనకు ఫోర్ గ్రామ్స్ గోల్డ్ అయితే వస్తుందండి. ఈ నాలుగు గ్రాముల బంగారం బంగారంతో మనము ఇయర్ రింగ్స్ కానీ, హ్యాండ్ రింగ్స్ కానీ, లేదంటే మన పిల్లలకి ఏవైనా చిన్న చిన్న చైన్స్ కానీ ఇలా మనం చేయించినామంటే మనం ఒక సంవత్సరానికే వచ్చేసి మనము నాలుగు గ్రాముల బంగారాన్ని మన సొంతం చేసుకోవచ్చండి. మీకు ఇంకా ఎనిమిది వందలు రిమైనింగ్ ఉంటుంది. ఇలా మీరు ఒకవేళ దాన్ని ప్రతి నెల గోల్డ్ స్కీమ్లో కట్టినారంటే మనకు వడ్డీ కూడా తక్కువగా ఉంటుంది. అలా కాకుండా మీరు చిట్టి వేసుకున్నారంటే దానికి డబ్బులు వడ్డీ వడ్డీ కూడా వస్తుందండి. ఒకసారి మీరు ఆలోచన చేసుకొని మీకు ఏది ఈజీ అనిపిస్తే అది చేయండి. నాకు తెలిసి అయితే మ్యూచువల్ ఫండ్స్లో పెడితే మాత్రం ఇంకా మంచిగా ఇంట్రెస్ట్ వస్తుందండి, ఎక్కువ వడ్డీ అయితే వస్తుంది. ఇంకా ఇలా చేసినారంటే ఫోర్ గ్రామ్స్ బంగారు అయితే మీ సొంతం మీరు చేసుకోవచ్చండి ఈజీగా, ఎటువంటి కష్టం పడకుండా. నేను చెప్పినట్లు మీరు వెజిటేబుల్స్ ఎక్కువగా తిన్నారంటే, నేను నిన్న మార్కెట్కి వెళ్ళినానండి, రెండు వందలకు నాకు బోలెడన్ని కూరగాయలు వచ్చినాయండి. అంటే కూరగాయలు ఎక్కువ రేటే ఉన్నాయి, నాకు సరిపడా మేము ఇంట్లో మా ఇంట్లో ఎంతమంది ఉంటే అన్ని కూరగాయలు, మీ ఇంట్లో నలుగురు ఉంటే అంత, అరకిలోనా పావు కిలోనా ఇలా మనకు టమోటాలు నాకైతే కిలో ఇరవై రూపాయలు ఉన్నాయండి ఇక్కడ. ఇంకా బీరకాయలు, సొరకాయ, ఇలా నేను కొన్ని కూరగాయలను అయితే తెచ్చుకున్నాను. అలా మనము కూరగాయలు తినడం వలన మన హెల్త్ బాగుంటుంది. అదేవిధంగా మా నేను అస్సలు మానుకోమని చెప్పలేదండి, సండే నాన్ వెజ్ తినండి. కానీ మధ్య రోజుల్లో కూడా కొంతమంది నాన్ వెజ్ తినేవాళ్ళు ఉన్నారండి, చికెన్ పకోడా అనేసి, లేదంటే మధ్య రోజుల్లో చికెన్ బిర్యానీ తెచ్చుకొని చేసుకొని తిందామని చెప్పేసి ఇంట్లో మధ్య రోజుల్లో కూడా తినేవాళ్ళు ఉన్నారు. అలాంటివి అవాయిడ్ చేసి వెజిటేబుల్ తెచ్చుకొని తిని మీ మీరు సేవ్ చేసిన డబ్బులతో మీరు బంగారు కొనాలనేదే నా యొక్క ఆశ అండి. ఈ వీడియో మీరు ఉపయోగపడిందని నేను అనుకుంటున్నానండి. వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, మరి ఉంటాను. Bye friends.